I all Anandi ఇక చైతన్యతో, నువ్వు వెళ్ళు, ఏం తెలియనట్టే ఉండు, నువ్వు జీవనని ఒక్క మాట కూడా అనొద్దు, జీవనని ఒక్క మాట అన్నావంటే నా మీద ఒట్టే అని అనడంతో ఇక చైతన్య వదిన అని చెప్పి అంటూ ఉంటాడు. తనేమి చేయలేదు, నువ్వేమీ వినలేదు, అంతే, అర్థమైందా అని చెప్పి అంటుంటే ఇక చైతన్య ఏం చేయలేక, సరే వదిన, ఇలాంటి మంచి మనిషిని ఎలా బాధ పెట్టాలనిపిస్తుందో ఆ జీవనకి. మనం శిక్షించకపోయినా ఆ దేవుడు శిక్షిస్తాడు. చేసిన ప్రతి తప్పుకి ఆ దేవుడు ఖచ్చితంగా దాన్ని శిక్షిస్తాడు. దాన్ని ఎవరు ఆపలేరు వదిన, ఇది మాత్రం నిజం. ఎందుకంటే దేవుడికి నీ అంత ఓపిక ఉండడు, ఆయనకి ఎలా శిక్షించాలో బాగా తెలుసు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ఇదంతా విన్న ఆదిత్య అలానే చూస్తూ ఉంటాడు. ఇక ఆనంది చిట్టి దగ్గరికి వచ్చి చిట్టితో మాట్లాడుతూ, ఏందిరా ఇది చిట్టి, జీవన మరి ఇట్లా తయారైంది, ఈ మనిషిని ఏం చేయాలి, నాకు సమజైతలేదు, ఆడ నేను లేకుంటే ఈ పాటికి ఏమయ్యేదో ఎరికినా అని చెప్పి అంటుంటే ఈ పాటికి పెద్ద గొడవ అయ్యేది అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా ఆదిత్యని ఆనంది చూస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య ఆనంది దగ్గరికి వస్తూ ఉంటాడు. ఆదిత్య గారు అని ఆనంది అంటుంటే, నువ్వు చైతన్యతో మాట్లాడింది నేను విన్నాను ఆనంది, నేను చేసింది తప్పని మీకు అనిపించిందా అని ఆనంది అంటుంటే, లేదా ఆనంది, మనకి బాధ కలిగించే విషయం మరోసారి తెలుసుకుంటే ఇంతకు ముందు అర్థం కాని విషయం ఇప్పుడు బాగా అర్థమవుతుంది. నువ్వు కూడా నాకు అలానే అనిపించావు. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటా అన్నప్పుడు నీ జ్యోతమ్మ కోసం నీ జీవితాన్ని ఎందుకు పాడు చేసుకుంటున్నావు అని నాకు అనిపించింది. నీ మెడలో తాళి కట్టి నీతో ప్రయాణం మొదలుపెట్టాక నువ్వేంటో నీ వ్యక్తిత్వం ఏంటో నాకు బాగా అర్థమైంది. అప్పటి నుంచి నువ్వేంటో అర్థం చేసుకునే ప్రయత్నంలోనే నేను ఉన్నాను. అలా నేను అర్థం చేసుకున్నప్పుడు ప్రతిసారి నువ్వు కొత్తగానే కనిపిస్తావు. ఇందాక కూడా నువ్వు చైతన్యతో మాట్లాడుతున్నప్పుడు నువ్వు కొత్తగా కాదు గొప్పగా కనిపించావు. మన ప్రయాణం ఆగిపోయినా దానికి కారణం జీవన అని తెలిసిన తనను నువ్వు దండించలేదు. ఎందుకంటే ఈ విషయం అందరికీ తెలిస్తే జీవనని చెడ్డగా చూస్తారని చెప్పి నువ్వు అనుకున్నావు. నువ్వు శిక్షించడమే కాకుండా చైతన్యాన్ని కూడా శిక్షించనివ్వలేదు, ఎందుకంటే వాళ్ళ కాపురం చెడిపోతుందని అని చెప్తూ ఉంటే ఇక ఆనంది అలానే చూస్తూ ఉంటుంది. నీకు అన్యాయం చేసినా కూడా నువ్వు వాళ్ళకి అన్యాయం చేయట్లేదు అని అంటుంటే, దీంట్లో నా స్వార్థం ఉంది ఆదిత్య గారు, దీంట్లో నీ స్వార్థం ఏముంది? ఇది ఎవరి కుటుంబం, మన కుటుంబం. కుటుంబంలో ఎవరో ఒకరు సరిగ్గా లేకపోవచ్చు, ఎవరి ఆలోచనైనా ఎలా ఉంటాయో మనకు తెలియదు. అలాంటి ఆలోచనని మనం బుద్ధుల్ని సక్రమంలో పెట్టాలి. వాళ్ళని మంచి మార్గంలో నడిపించాలంటే ఆ లోపాలన్నిటినీ సరిచేయాల్సిన బాధ్యత కుటుంబ సభ్యులుగా మనదే. అందుకే నేను గదే చేసిన ఆదిత్య గారు.
అని అంటూ ఉంటే ఆదిత్య అలానే హ్యాపీగా నవ్వుతూ చూస్తూ ఉంటాడు. నేను జీవనతో పంచాయతీ పెట్టుకోవచ్చు, ఇదంతా గొడవ అందరి ముందు చేయొచ్చు, కానీ ఇది ఇక్కడితో ఆగుతుందా? లేదు, ఇది జ్యోతమ్మ తాని కూడా వెళ్తది. అమ్మ నాన్నకి తెలిస్తే వాళ్ళేమనుకుంటారు? అప్పుడు జీవనకి ఇజ్జత్ ఉంటుందా? జీవన భర్తగా చైతన్యకి ఇజ్జత్ ఉంటుందా? వీళ్ళ ముచ్చట అటు పెడితే పెద్దోళ్ళు ఏమనుకుంటారు? తోటి కోడలికి పడట్లేదు, వీళ్ళిద్దరూ ఒక్కతానే ఉంటే ఏదో ఒక గొడవ అవుతుంది. అప్పుడు ఒకరిగా ఉండాల్సిన అన్నదమ్ములు విడిపోతారు. తమ్ముడు ఒక చోట ఉంటే అన్న మరో చోట ఉంటాడు. మీ తమ్ముడంటే నీకు ఎంత ఇష్టమో నాకు తెలుసు ఆదిత్య గారు. అసవంటి తమ్ముణ్ణి మర్దల కోసం దూరం చేసుకోవాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితి ఎప్పటికీ రాకూడదు ఆదిత్య గారు. ఈ కుటుంబం మీరు కోరుకున్నట్టే హ్యాపీగా ఉండాలి అని అంటుంటే ఇక ఆదిత్య, ఉన్నతమైన వ్యక్తిత్వం కలిగిన మనుషులు తప్ప ఇంకెవరు నీలా ఆలోచించరు ఆనంది. నువ్వు జీవితాన్ని పూర్తిగా అర్థం చేసుకున్న మనిషివి. మనుషులకున్న బంధాల పట్ల, మనుషుల మధ్య ఉన్న అనుబంధాల పట్ల బాధ్యత ఉన్న వ్యక్తివి. నీలాంటి మనిషి నా జీవితంలోకి రావడం నా అదృష్టం ఆనంది అని చెప్పి అనగానే ఇక ఆనంది ఆనందంగా చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఆదిత్య జేబులోంచి రోజ్ ఫ్లవర్ ని తీసి మోకాళ్ళ మీద నిల్చొని, ఈ ఉన్నతమైన వ్యక్తికి సదా నిన్ను ప్రేమించే నీ భర్త నీకు ప్రేమతో తెలియజేస్తున్న శుభాకాంక్షలు అని చెప్పి అనగానే ఇక ఆనంది నవ్వుతూ శుభాకాంక్షలు ఎలా అని అంటుంటే, అవునానంది, ఈ కుటుంబానికి బాధ్యత గల వ్యక్తిగా, భర్త కోరుకున్న వ్యక్తిగా ఈ కుటుంబాన్ని ఉంచినందుకు నా ఈ శుభాకాంక్షలు అని చెప్పి అనగానే ఇక ఆనందపడుతూ ఆనంది రోజ్ ఫ్లవర్ ని తీసుకొని thanks Aditya గారు అని చెప్తూ ఉంటుంది. ఇక ఆదిత్య ఆనందిని హగ్ చేసుకొని ఇక తనకు ముద్దు పెడుతూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక ఆదిత్య ఆనందితో, పైకి నవ్వుతూ ఉన్న గుండెల్లో ఎంత బాధ మోస్తున్నావో నేను అర్థం చేసుకోగలను ఆనంది అని అంటుంటే, నేనేం బాధ మోస్తున్నాను ఆదిత్య గారు? జీవన ఇది ఆపకపోయి ఉంటే అయినా కూడా మనది జరిగేది కాదు. ఎందుకంటే అమ్మ ఆశీర్వదించమని నువ్వు అక్షింతలించావు, కానీ అమ్మ ఆశీర్వదించకుండా ఆ అక్షింతలు నేలకేసి కొట్టింది. దానికి నువ్వు ఎంత పడ్డావో నాకు తెలుసానంది. మన జీవితంలో జరుగుతున్న తొలి శుభకార్యం ఇది. మన వాళ్ళు సంతోషంగా లేనప్పుడు ఎలా జరుగుతుంది? కార్ దగ్గరికి వెళ్తున్నప్పుడు నీ మొహం నేను చూశాను ఆనంది. అప్పుడే నాకు అర్థమైంది ఈ కార్యక్రమం జరగడం నీకు ఇష్టం లేదని అని అంటుంటే ఇక ఆనంది, అత్తయ్య గారు నన్ను మాట్లాడనీకి ఇచ్చుంటే బాగుండేది. కేసు విషయంలో అత్తయ్య గారు ఇంత ఎమోషనల్ ఎందుకు అవుతున్నారో ఇప్పటికీ నాకు అర్థం కావట్లేదు ఆదిత్య గారు అని అంటూ ఉంటుంది. ఇక ఆదిత్య మనసులో మా నాన్న రెండో పెళ్లి గురించి తెలిస్తే కానీ అమ్మ ఎందుకు ఇలా ఉంటుందో నీకు అర్థం కాదానంది అని అనుకుంటూ ఉంటాడు. ఇక సీత రూమ్ లో కూర్చొని బాధగా అలా కూర్చుండిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక డోర్ తెరిచి సూర్య డోర్ తెరుచుకుంటూ సీత అని చెప్పి వస్తూ ఉంటాడు. ఏంటి డాడీ, నాతో ఏమైనా మాట్లాడారా అని సీతను అంటుంటే, ఏం లేదురా, నిన్ను లాస్ట్ 5 డేస్ నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నాను, నీకు ఏమైంది, ఎందుకు ఇలా డల్లుగా ఉన్నావని చెప్పి నేను అడగను, ఎందుకంటే ఎప్పుడు క్షణం తీరిక లేకుండా తిరిగే కుర్రాడు ఆగిపోయాడంటే కారణాలు చాలా తక్కువగా ఉంటాయి. ఒకటి, ఫ్రెండ్ మోసం చేయడం. రెండు, ప్లాన్ చేసుకున్న కెరియర్కి ఫ్యూచర్ లేకుండా పోవడం. మూడు, స్పిరిచువల్ రియలైజేషన్ రావడం. అలాంటివేవి లేవు డాడీ. అయితే నాలుగోది అయి ఉండాలి. ఏంటిది డాడీ? ప్రేమ అని చెప్పగానే సీతన్ అలానే చూస్తూ ఉంటాడు. ప్రేమ అనేది మనిషి కంటికి కనిపించకుండా తాడుతో కట్టేస్తుంది. ఈ విషయంలో అలాంటిదేమైనా జరిగిందా అని సూర్య అంటుంటే, లేదు డాడీ, మరి లేకపోతే నువ్వెందుకు ఇలా ఉంటున్నావు అని అంటుంటే, ఎక్కడికి వెళ్ళాలని ఇంట్రెస్ట్ లేదు డాడీ. ఎందుకు? ఏం లేదు డాడీ. కారణం లేకుండా ఏది ఉండదు. ఏం లేకపోతే హ్యాపీనే, కానీ ఉంటే మాత్రం చెప్పు. డాడీకి భయపడకు, ఎందుకంటే నాది మీ మమ్మీది కూడా లవ్ మ్యారేజే, మీ అక్కది కూడా లవ్ మ్యారేజే. ప్రేమ తప్పు కాదురా, ప్రేమించే గుణం ప్రాణముండే జీవిలో ప్రతి ఒక్కరికి ఉంటుంది. మేము ప్రేమకి వ్యతిరేకం అని ఎవరైనా అంటే వాళ్ళకి ప్రేమ గురించి సరిగ్గా అర్థం తెలియనట్టే. చెప్పురా, అలాంటిదేమైనా ఉందా? భయపడకు, అందుకే బాధపడుతున్నావా అని అంటుంటే ఇక శ్రీతన్ మనసులో డాడీకి చెప్తే ఎలా రిసీవ్ చేసుకుంటారో, ఇవన్నీ గొడవల మధ్య చెప్పడం ఎందుకు, నిన్నే నేను అడిగేది సీతాన్ చెప్పు అని అంటుంటే, ఏం లేదు డాడీ. ఓకేరా, నేను నిన్ను ఇబ్బంది పెట్టను, కానీ నువ్వు ఇలా ఉండకు, సరేనా, గుడ్ నైట్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక సీతన్, సారీ డాడీ, చైత్ర విషయంలో చాలా డిస్టర్బ్ అయ్యాను, ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ అయ్యేంత వరకు మీతో నేను ఏం చెప్పలేను అని అనుకుంటూ ఉంటాడు. ఇక సూర్య బయటికి వచ్చి సీతన్ గురించి ఆలోచిస్తూ సీతన్ అబద్ధం చెప్తున్నాడు, అది వాడి మొహం చూస్తేనే అర్థమవుతుంది. నేను కాదు, కుట్టి చేత చెప్పిస్తేనే వాడు నిజం చెప్తాడు అని చెప్పి వెంటనే ఆనంద్కి కాల్ చేస్తూ ఉంటాడు. కుట్టి నెంబర్కి కాల్ కలవకపోవడం ఏంటి, వెంటనే జీవనకి చేయాలి అని చెప్పి ఇక జీవనకి చేస్తూ ఉంటాడు. హాయ్ డాడ్, మీ నుంచి నాకు ఎప్పుడు కాల్ రాదు కదా, ఈరోజు కాల్ వచ్చిందంటే నాకు స్పెషల్ డేనే అని చెప్తూ ఉంటే, ఎన్ని రోజులు బిజీగా ఉండి చేయడం కుదరలేదురా, అమ్మ చేయమని చెప్పిందా నాన్న? లేదురా, నేను కుట్టితో ఒక విషయం మాట్లాడాలి. తన నెంబర్కి చేస్తే కాల్ కలవడం లేదు, అందుకే నాకు చేశారా డాడ్? లేదురా, నీకు ఒక విషయం చెప్పడానికే కాల్ చేశాను. చెప్పండి డాడ్. సీతన్ గురించి నీకేమైనా తెలుసా అని అంటుంటే, తెలుసా అంటే వాడు లాస్ట్ 5 డేస్ నుంచి డల్గా ఉంటున్నారా, ఎవరితో మాట్లాడడం లేదు, ఎక్కడికి వెళ్ళడం లేదు. మరి వాడితో మాట్లాడలేకపోయారా? మాట్లాడనురా, ఏం లేదని చెప్పాడు. వాడికి నేనంటే కాస్త భయం కదా, అందుకే నాకు చెప్పలేకపోతున్నాడు. కుట్టితో అయితే ఫ్రీగా ఉంటాడు కదా, అందుకే కుట్టితో చెప్తాడని చెప్పి అనుకున్నాను. ఇక కోపంగా జీవన లేచి, సీతన్ నాతో కూడా ఫ్రీగా ఉంటాడు డాడ్, ఎందుకంటే నేను వాడి అసలైన అక్క, సొంత అక్కని. జీవన కూల్, నేను కుట్టిని సొంత అక్క అనడం లేదు, వాడు మీ ఇద్దరితో అలానే ఉంటాడు. అప్పుడు జీవన ఎంత ఫ్రీగా ఫీల్ అయినా సొంత వాళ్ళే సొంత వాళ్ళే, బయటి వాళ్ళే బయటి వాళ్ళే అని చెప్పి అనగానే, ఓకే జీవన నేను ఉంటాను అని వెంటనే ఫోన్ పెట్టేస్తూ ఉంటాడు. ఇక జీవన ఆనంది అడిగితే నేను చెప్తాడా, నేను అడిగితే చెప్పడా అని చెప్పి ఇక వెంటనే సీతన్కి కాల్ చేస్తూ ఉంటుంది. ఇక వెంటనే సీతన్కి కాల్ వస్తుంటే జీవనక్క ఫోన్ చేస్తుందేంటి అని చెప్పి కాల్ లిఫ్ట్ చేసి అక్క అని చెప్పి అనగానే, నువ్వు బానే గుర్తుపట్టావురా, నువ్వు నా నెంబర్ సేవ్ చేసుకున్నావంటేనే చాలా గ్రేట్ రా అని అంటుంటే, ఏంటక్క నువ్వు ఎప్పుడు ఇంతే సెటైర్ వేసినట్టే మాట్లాడతావు, నార్మల్గా మాట్లాడొచ్చు కదా అని అంటుంటే, అది సరే కానీ ఏంటి తమ్ముడు ఏదో అల్చల్ చేస్తున్నావంట, ఇల్లు వదిలి బయటికి రావడం లేదంట, డాడీ చెప్పారా అని అంటుంటే, అవునరా సరే ఉంటాను బాయ్ అని చెప్పి ఇక సీతను కాల్ కట్ చేయబోతుంటే, రే ఏంట్రా ఇది, నేను నీకు ఫోన్ చేసింది నువ్వు ఎందుకు ఇలా ఉంటున్నావని తెలుసుకోవడానికి. ఇప్పుడు కుట్టి నేను బానే ఉంటున్నాం, ఏదైనా చెప్పాలనుకుంటే నేను నీ సొంత అక్కని నాతో చెప్పొచ్చు కదా అని అంటుంటే, ఏం లేదక్క బాయ్ అని చెప్పి అనగానే, సరేరా నేను నీ సొంత అక్క అనుకుంటే నాకు చెప్తావురా, కానీ ఒక విషయం రా, మిగతావన్నీ అలా ఉంటే నువ్వు నా సొంత తమ్ముడివిరా, నీ మీద ప్రేమ నాకు ఎప్పుడు అలానే ఉంటుంది, ఇప్పుడు చెప్పరా ఏమైంది అని అడుగుతూ ఉంటే ఇక సీతల్, నేను ఒక అమ్మాయిని ప్రేమించానక్క. అనుకున్నానురా, ఎవరా అమ్మాయి అని అంటుంటే, చైత్ర. చైత్ర అంటే మీ ఆఫీస్లో వర్క్ చేసింది చూడు లీగల్ టీంలో, తను చైత్ర. ఓ తనా, చైత్ర నువ్వు ప్రేమించుకున్నారు అనమాట, ఇప్పుడు నాకు పూర్తిగా అర్థమైంది. చైత్ర జాబ్ రిజైన్ చేసి ఈ ఊరు వదిలి నీకు హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోయింది అంతే కదా అని అంటుంటే, అక్క చైత్ర ఎక్కడికి వెళ్ళలేదు, ఇక్కడే ఉంది, మరి జాబ్ మానేసింది కదా, అదంతా నా వల్లే. అవునా, వాళ్ళ ఇంట్లో నా గురించి విషయమంతా తెలిసి వాళ్ళమ్మ జాబ్ మానిపించి ఊరు వదిలి వెళ్ళిపోదామనుకున్నారు, మరి వెళ్ళలేదా? లేదక్క. మరి ఎందుకు ఆగిపోయారు?
అలా వెళ్తుంటేనే వాళ్ళ అమ్మ మీద దొంగతనం కేసు పడింది. వాళ్ళు పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళారు. ఇదేం ట్విస్ట్ రా, చైత్ర నువ్వు ప్రేమించడం ఏంటి, చైత్రని దొంగతనం కేసులో ఇరుక్కోవడం ఏంటి, ఇప్పుడు ఏ పోలీస్ స్టేషన్లో ఉన్నారా అని అంటుంటే ఇప్పుడు వాళ్ళు పోలీస్ స్టేషన్లో లేరక్క, వాళ్ళని విడిపించేశాను, ఇక్కడే వాళ్ళు సేఫ్గా ఉన్నారు. అయితే మొత్తానికి నీ లవర్ని విడిపించేశావన్నమాట అని అంటుంటే కేసులో నుంచి బయటికి రాలేదక్క, ఇంకా కేసు కొట్టేలేదు, అది కోర్టుకెళ్లే అవకాశం ఉంది. అంటే బెయిల్ నుంచి బయటికి తీసుకొచ్చావా? అవునక్క, నేను తీసుకురాలేదు, కుట్టి అక్కే బెయిల్ ఇప్పించి బయటికి తీసుకొచ్చింది అని చెప్పగానే ఒక్కసారిగా జీవన షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. ఒక్కసారిగా జీవన ఇక సునంద చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఏంటక్క ఏం మాట్లాడడం లేదు? ఏం లేదురా, ఇప్పుడు చైత్ర ఫ్యామిలీ పరిస్థితి ఏంటి అని అంటుంటే చైత్ర వాళ్ళమ్మ ఇద్దరే అక్క, వాళ్ళమ్మ పేరేంటి అని అడగగానే సీత పూర్ణిమ అని చెప్పగానే ఒక్కసారిగా జీవన మళ్ళీ షాక్ అయి శశికాంత్ చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అంటే మామయ్య గారు చెప్పిన పూర్ణిమ తినే అనమాట, ఆనంది బేలు ఇప్పించింది ఈ పూర్ణిమకి అనమాట అని మనసులో అనుకుంటూ ఉంటుంది. తమ్ముడు నువ్వు ఏమనుకోకుంటే వాళ్ళ ఫోటో నాకు పంపిస్తావా అని అంటుంటే ఎందుకక్క, మీ ఇద్దరు ప్రేమించుకుంటున్నారు, మీ ప్రేమకు మేము సపోర్టుగా ఉండొద్దా అని అంటుంటే మా ప్రేమకి కుట్టి అక్క సపోర్టుగా ఉంది. అయితే కుట్టికి ఈ విషయం తెలుసా అని అంటుంటే తెలుసాక, కుట్టికి మేము ప్రేమించుకుంటున్నామన్న విషయం తెలుసు, కుట్టి అక్కే మా ఇద్దరి పెళ్లి చేస్తానని చెప్పి మాటిచ్చింది. వెరీ గుడ్, మీకు పెళ్లి చేస్తానని చెప్పి మాట ఇచ్చింది, తని ఈ బెయిల్ నుంచి బయటికి తీసుకొచ్చింది. ఆనంది చాలా మంచిదిరా అని అంటుంటే నీకు ఎన్నోసార్లు చెప్పాను కానీ నువ్వే వినలేదక్క, సారీరా, ఇప్పటి నుంచి మిమ్మల్ని అందరినీ అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తాను, నన్ను మీ టీంలో చేర్చుకునే ప్రయత్నం చేయండిరా అని అనగానే నువ్వు మంచిగా ఉంటే మంచిగా మాట్లాడితే నీ మీద నాకు కోపం ఎందుకు ఉంటుందక్క అని అనగానే ఇలా అనుకునేవాడివైతే నేను అడగగానే ఫోటో పంపించేవాడివి అని అంటుంటే అదో పెద్ద విషయం కాదక్క, ఇప్పుడే నీకు పంపిస్తానని చెప్పి ఇక సీత చైత్ర వాళ్ళమ్మ ఫోటో పంపిస్తూ ఉంటాడు. చూడక్క అని అనగానే ఇక వెంటనే జీవన పూర్ణిమని జూమ్ చేసి చూస్తూ ఉంటుంది. ఈవిని చూస్తుంటే ఇక్కడ చూశాను అనిపిస్తుంది అని చెప్పి ఇక శశికాంత్ పూర్ణిమ మాట్లాడుకున్న మాటలు గుర్తు చేసుకొని ఆ గుర్తొచ్చింది, మామయ్య గారు ఈవిడతో మాట్లాడడం నేను చూశాను, మామయ్య గారిని నేను అడిగాను కూడా, కానీ మామయ్య గారు ఏం చెప్పలేదు. ఈ అన్నిటికీ ఏదో లింక్ ఉంది అనిపిస్తుంది. అక్క వింటున్నావా అని సీతను అంటుంటే ఆ చెప్పురా వింటున్నాను, ఇప్పుడు వీళ్ళు ఎక్కడుంటున్నారు అని అంటుంటే అది నేను చెప్పలేనక్క, ఎందుకంటే వాళ్ళ అమ్మకి మా ప్రేమ అంటే ఇష్టం లేదు. వాళ్ళమ్మ ఇంకా దేని గురించో భయపడుతుంది. అందుకే వేరే ఇల్లు మార్చేసి ఇప్పుడు వేరే ఇంట్లో ఉంటున్నారు. ఇప్పుడు నాకు మ్యాటర్ మొత్తం అర్థమైందిరా. వాళ్ళ అడ్రస్ ఇవ్వు, నేను మాట్లాడతాను. అక్క, మా ప్రేమకు నువ్వు సపోర్ట్ చేస్తున్నావా? ఎందుకు చేయంరా? మేము లవ్ మ్యారేజ్ చేసుకున్నప్పుడు నువ్వు కూడా లవ్ మ్యారేజ్ చేసుకుంటే తప్పేంటి? మీ ఇద్దరు ప్రేమకు నేను సపోర్ట్ చేస్తాను అని చెప్పి అనగానే thank you అక్క, మమ్మల్ని అర్థం చేసుకున్నందుకు అని అంటూ ఉంటాడు. ఇక సీతన్ వాళ్ళ ఇంటి అడ్రస్ అంతా చెప్తూ ఉంటే ఇక జీవన ఆనందపడుతూ సూపర్ అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. అక్క, నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళకు అని అంటుంటే సరేరా, నేనేం వెళ్ళను, అప్పటి వరకు నువ్వు దేవదాసులా తయారు కాకు, మంచిగా ఉండు, ఎవరిని బాధ పెట్టకు అని చెప్పి అంటుంటే సరే అక్క అని చెప్పి కాల్ కట్ చేస్తూ ఉంటారు. ఆ రోజు నేను మామయ్య గారిని ఎవరితో మాట్లాడారు అని చెప్పి అడిగితే ఏదో తెలివిగా మాట దాటేశారు. ఈ రోజు ఆనంది తనకి బెయిల్ ఇప్పించింది. బెయిల్ ఇప్పించిన తర్వాత అత్తయ్య గారు గొడవ పడాల్సిన అవసరం లేదు అంటే మామయ్య గారికి అత్తయ్య గారికి ఈ పూర్ణిమకి ఏదో స్ట్రాంగ్ రిలేషన్ ఉంది అని అనిపిస్తుంది అని అనుకుంటూ ఉంటుంది. ఇక పద్మమ్మ సింహాద్రిలు ఇద్దరు ఎల్లమ్మ తల్లికి మొక్కుకొని పూజ చేస్తూ ఉంటారు. ఇక ఆరతి అన్ని ఇచ్చుకుంటూ ఉంటారు. ఇక పద్మమ్మ సింహాద్రితో ఆడదాని బతుకు ఎప్పుడు ఖుషిగా ఉంటుందో ఎరికైనా ఆడదాన్ని భర్త మంచిగా చూసుకున్నప్పుడే. నా పెన్మిటి నన్ను మంచిగానే చూసుకుంటుండు. ఆనంది మన బతుకులోకి వచ్చినాక మనకి సొంత బిడ్డ లేదనే బాధ భయం నాకు ఒక్కసారి కూడా అనిపించలేదయ్యా. మన బిడ్డ తోటిడోళ్ళకి పెళ్ళై పిల్లలు కూడా ఉన్నారు, కానీ మన బిడ్డకి పిల్లలు లేరు అని చెప్పి ఆ మాట మనసుని గుంజుతుందయ్యా అని అంటుంటే ఏ పద్దాలు మనం అనుకునేవన్నీ అవుతాయా, దేనికైనా రాసి పెట్టి ఉండాలి అని అంటుంటే ఏ మన ఎంతో మంది మంచి కోరుకునే మన బిడ్డ చేతుల్లో బిడ్డని ఎత్తుకునే రాత ఎందుకుండదయ్యా? బిడ్డకి అరిష్టం ఆ ఇందమ్మైతే మరోది ఆ లాయరమ్మ బిడ్డ జీవన అని అనగానే ఏ పద్దాలు నువ్వు మంచిగా పూజ చేసుకున్నావు కదా, విసువంటి మాటలు ఎందుకే అని అంటుంటే లాయరమ్మ బిడ్డ మన బిడ్డకి ఏరాలు కాకుండా ఉండుంటే ఇప్పుడు మన బిడ్డ బతుకు సంక్రాంతి పండుగలా ఉండేదయ్యా. కానీ ఆ జీవన మన బిడ్డకి శనిలా దాపరించింది. దాని బతుకు సుఖం లేదు, మన బిడ్డ బతుకు సుఖం లేదు అని చెప్పి బాధపడుతూ అంటూ ఉంటుంది. ఇక ప్రోమోలో ఆనంది ఆదిత్య ఇద్దరు గుడిలో అలా ఒకరి చేయి ఒకరు పట్టుకొని నడుచుకుంటూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఇక ఇక్కడ జీవన బుక్ తీసి ఇదేంటిది పర్సనల్ డైరీ లాగా ఉందని చెప్పి బుక్ తీసి చూస్తూ ఉంటుంది. అందులో నుంచి ఫోటో పడుతూ ఉంటుంది. ఇదితో ఫోటో లాగా ఉంది అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇక అది చూసి జీవన ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి అందులో ఏముందనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో చూద్దాం.